Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Kollywood super star Rajnikanth Jailer మూవీతో ఫామ్ లోకి వచ్చిన తర్వాత స్పీడ్ పెంచాడు. కూలీ సినిమాను కంప్లీట్ చేసిన Rajnikanth జైలర్ టూ చిత్రాన్ని సెట్స్ పైకి తీసుకువచ్చాడు. అయితే గత కొంతకాలంగా తెలుగు డైరెక్టర్ తో సినిమా చేయాలి అనుకుంటున్నాడట రజనీ. ఇప్పుడు నాని డైరెక్టర్ రజినీ కోసం కథ రాయడం, ఈ ప్రాజెక్ట్ సెట్ చేయడానికి టాలీవుడ్ టాప్ ప్రొడక్షన్ హౌస్ రంగంలోకి దిగడం ఆసక్తిగా మారింది. ఇంతకీ రజినీ కోసం కథ రాసిన నాని డైరెక్టర్ ఎవరు? ఈ ప్రాజెక్ట్ సెట్ చేస్తున్న ప్రొడ్యూసర్ ఎవరు? సూపర్ స్టార్ Rajnikanth కోసం కథ రాస్తున్న నాని డైరెక్టర్ ఎవరో కాదు, వివేక్ ఆత్రేయ. మెంటల్ మదిలో బ్రోచేవారెవరురా, అంటే సుందరానికి, సరిపోదా శనివారం ఇలా మంచి సినిమాలతో తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు వివేక్ ఆత్రేయ. సరిపోదా శనివారం సినిమాతో కమర్షియల్ చిత్రాలను కూడా డీల్ చేయగలడు అనే పేరు తెచ్చుకున్నాడు. Rajnikanth కు కరెక్ట్ సరిపోయే కథ రాశాడట. ప్రస్తుతానికి ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి చర్చలు జరుగుతున్నాయని తెలిసింది. అయితే Rajnikanth తో సినిమా చేయాలని మైత్రి మూవీ మేకర్స్ సంస్థ ట్రై చేస్తుంది. రజనీతో చేసే మూవీకి వివేక్ ఆత్రేయ ఒక ఆప్షన్ గా పెట్టుకుందట మైత్రి సంస్థ. రజనీతో మైత్రి మూవీ సినిమా చేయటం ఖాయం. కాకపోతే దర్శకుడు వివేక్ ఆత్రేయ ఉంటాడా లేక వేరే డైరెక్టరా అనేది తెలియాల్సి ఉంది. మరికొంతమంది దర్శకులను కూడా రజనీ కోసం కథ రాయమని చెప్పారట. దీంతో రజనీ మెచ్చేలా ఎవరు కథ రాస్తారో వారితోనే ఆ సినిమా ఉంటుందని టాక్ వినిపిస్తుంది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ లో రజనీ సినిమా చేయటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారట. డైరెక్టర్ ఫైనల్ అయితే అనౌన్స్మెంట్ చేయటానికి రెడీగా ఉన్నారట. మరి ఏ డైరెక్టర్ రజనీని మెప్పిస్తారో, ఎలాంటి పాత్రలో చూపిస్తారో తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.